హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇది సాటర్డే రోజు నైట్ నైట్ వీడియో అండి ఇది. ఇక్కడ మా వారు పనస పండు తీసుకొచ్చారు. ఇది అసలు ఎవ్వరికి పోదు, మాకు తినడానికి చాలా కష్టం, ఇది అసలు పోదన్నమాట. మా వారికి తింటారు బాగానే, మా పిల్లలుగా అంతంత మాత్రం, నేను కూడా కొంచెమే తింటా. ఇక్కడ కట్ చేస్తున్నారు, కట్ చేసి పీసెస్ లాగా పాపం చాలానే కష్టపడి అన్ని పీసెస్ లాగా కట్ చేసి పెట్టారు. కానీ మాకు పోవే అన్నమాట ఇవి తినడానికి. ఏదో కొంచెం తిన్నాము, అలాగే ఉన్నాయి. వేరే వాళ్ళకి ఇచ్చేసాను, అలాగా కొంచెం తిన్నారు, అలాగా వేరే వాళ్ళకి ఇచ్చేసా. ఇదండి ఇక్కడ ఇది మా చిన్నత్త కిచెన్లో వంట చేస్తుందన్నమాట. తను పులుసు బాగా పెడుతుంది, అందుకనే రైస్ అది పెట్టేశాను. అన్నీ రెడీ చేసి ఇచ్చేస్తే తను చింతపండు పులుసు బాగా చేస్తుంది, అసలు టేస్టీగా ఉంటుంది తను చేస్తే. అందుకని చేయత్తా అంటే ఇక్కడ పులుసు చేస్తుంది. చింతపండు నానబెట్టేసి ఓన్లీ దానికి తాలింపు వేసేసి అసలు మరగ మరగనివ్వకూడదు. కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం, ఉప్పు, మళ్ళీ కొంచెం బెల్లము, పల్లీల పొడి, కొంచెం నువ్వుల పొడి ఇలాగ వేసి ఓన్లీ కలిపేసి పెట్టేయడం అంతే.
ఇది మండే రోజండి. ఇక్కడ
తుడుచుకొని ముగ్గు పెట్టేసుకున్నా. ఇది ఎనిమిది చుక్కలు, ఆహా ఏడు చుక్కలు ఒకటి వచ్చేంత వరకు. ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేయడం కూడా అయిపోయింది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత సైలెంట్ అన్నమాట ఇల్లంతా. ఈరోజు మండే కదా, ఇల్లంతా ఊడవడం తూడవడము, మొత్తం రూమ్స్ హాల్ అన్నీ. ఇక్కడ లక్ష్మీ కలశం కూడా ఇలా పెట్టుకుంటా. ఆ టీవీ దగ్గర ఒక బౌల్లో కూడా పువ్వులు వేసి అలాగ పెట్టాను. మళ్ళీ పూజ కూడా చేసేసాను అన్నమాట. సోమవారం రోజు పూజ ఇలా ఉంటుంది. ఇది కిచెన్లో చూడండి, టైం వచ్చేసి నైన్ అట్లా అవుతుంది ఇప్పుడు. నైవేద్యం ఏమన్నా పెట్టడము, కొంచెం మండే రోజు కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట పూజ రొటీను. కిచెన్ చూడండి, టిఫిన్ ఒకటైందన్నమాట. వంట చేయాలి ఇక్కడ. మళ్ళీ వంట కూడా చేసేసి ఇక్కడ బయటికి వెళ్తున్నాం నేను మా వారు. మా ఇంటికి అవి కిటికీలు చూద్దామని వెళ్ళాము, కానీ షాపు ఇది సండే రోజు అన్నమాట, బంద్ ఉండింది ఆ రోజు. ఇవి రెండు చెట్లు తీసుకొచ్చా, ఒక గులాబీ మొక్క మా అత్తమ్మ చిన్నత్త ఎన్ని రోజులు తీసుకొని రమ్మంటుంది. ఒక గులాబీ మొక్క ఒకటి, చామంతి ఒకటి, రెండు తీసుకొచ్చిన. త్రీ హండ్రెడ్కి టూ ఇచ్చారు అన్నమాట. నేను ఎప్పుడు తీసుకో రాలేదండి, ఇప్పుడే స్టార్ట్. అసలు రెంట్ హౌస్లో ఇక్కడ ఎక్కడ పెడతాము చెట్లు పెంచడానికి, తను ఊరికి తీసుకెళ్తానంటే తీసుకొచ్చేసా. త్రీ హండ్రెడ్కి టూ ఇచ్చారన్నమాట. ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, అసలు మనం పెడితే ఇవి ఉంటాయో ఉండవో తెలియదు. ఇప్పుడైతే చాలా బాగున్నాయి అన్నమాట చూడ్డానికి. ఇంత చిన్న చెట్టుకి ఐదు ఆరు ఫ్లవర్స్ అట్లా వచ్చినాయి.
ಯಾವಂದೇಳು ಮೋರೆ ಹಾಪೇಳು ಆಗೋ ಗಿಡ ಎವಡು ತಂದಿದೆ ನೋಡ್ರಿ. ಗುಲಾಬಿ ಒಳ್ಳೆಗಾದ ನಂಗ ಇದು ರೆಡ್ ಗುಲಾಬಿ ದೊಡ್ಡದು ಅನ್ಸದೆ ಇದು.
ದೊಡ್ಡದಾಯ್ತದು.
ಹಾ,
ಬೆಟ್ಕೊಂಡು
ರೇಟು ಆವಾಗನೇ ನೋಡ್ರಿ, ತೀನ್ಶೆ ರೂಪಾಯಿಗೆ ಏಳು, ತೀನ್ಶೆಕ ಏಳು.
ಎಟ್ಟು ತೀನ್ಶಕ್ಕೆ ಏಳು.
ಇದು ದೋನ್ಶೆ ಹೇಳೇನ, ಇದು ಅಡಿಶೆ ಹೇಳೇನ, ದೋನ್ಶೆ ಕುಟ್ಟನ, ಇದೇನೋ ದೀಡ್ಶೆ ಹೇಳ.
ಇದ್ರ ಹಚ್ಚನ್ ಗಿಡ ತರ ಐತೆ, ಹಚ್ಚನ್ ಗಿಡ ತರ ಐತೆ.
ಹಚ್ಚಂದ ಯೆಲ್ಲೋ ಕಲರ್ ತರದಿತ್ತಲ್ಲ.
ಅಂದ್ರೆ ಅಂದ್ರೆ ಇದು ಗುಲಾಬಿ.
ఇది మళ్ళీ సండే రోజు ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ ఇక్కడ జ్యూస్కి నేను ఫ్రూట్స్ ఉన్నాయి, ఏబీసీ జ్యూస్ అంటారు కదా, క్యారెట్, యాపిల్, మళ్ళీ బీట్రూట్, మూడు జ్యూసులు ఇక్కడ చేసేస్తున్నా. ముందు వీడియోలో చూసినట్టయితే నేను డైలీ జ్యూస్లు చేసేదాన్ని. ఇప్పుడైతే అంత తీసుకొని రావట్లేదు, కొన్ని రోజులు నా వర్క్లలోనే ఉన్నా, అందుకనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇప్పుడు చూపించట్లేదు అనమాట. ఇప్పుడు ఉన్నాయి అందుకనే చేసేస్తున్నా. పిల్లలు వచ్చేంత వరకు చేసేస్తే పిల్లలు తాగేస్తారని కొంచెం అట్లా ఇట్లా అంటారు, కానీ తర్వాత తాగేస్తారన్నమాట ఏదోలాగా చెప్తే. ఈ మిక్సీ ఒకటి భలే అండి, ఇది జ్యూస్కి అసలు సూపర్ అంటే సూపర్. ఇది తాగడానికి కూడా టేస్ట్ ఉంటుంది, మళ్ళీ అసలు ఏమి ఉండదు అన్నమాట అందులో.
ఇది డస్ట్ కూడా అండి, లోపల చెత్త మొత్తం ఎట్లా అసలు పిప్పి అస్సలు జ్యూస్ అనేది ఉండదన్నమాట, మొత్తం వెళ్ళిపోతుంది అలాగా. అది అదే చేత్తో డస్ట్బిన్లో వేసేసి ఇది ఇది ఇమీడియట్గా క్లీన్ చేయడం నాకు అలవాటు. ఇలాగా అదే అదే చేత్తో మిక్సీ కింద కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసా. ఈవినింగ్ ఫోర్ అవుతుంది టైం వచ్చేసి. వాళ్ళు వచ్చేంత వరకు చేసి పెట్టాలన్నమాట. వచ్చిన తర్వాత చేస్తే నేను తాగము అది ఇది అంటారు, వాళ్ళకి ఇవ్వాలి బలవంతానికైనా. వచ్చేసారు, వాళ్ళకు కూడా ఇచ్చేసా, తాగేశారన్నమాట అలాగా. ఇది నెక్స్ట్ డే మళ్ళీ ట్యూస్డే రోజు వీడియో. మార్నింగే సేమ్ రొటీన్ అండి. అదంతా చే క్లీన్ అది చేసుకొని ఇక్కడ పూజ చేసేస్తున్నా. స్టార్టింగ్ నాది పిల్లలు ఈరోజు అసలు స్కూల్ లేదన్నమాట, పిల్లలకి హాలిడే. ఈరోజు ఏదో స్కూల్లో టీచర్ మీటింగ్ ఉందంటే స్కూల్ లేదన్నమాట వాళ్ళకి. ఇలాగ ముందు దీపం పెట్టుకొని ఇలా విగ్రహాలన్నీ ఒకసారి కడిగేసి కింద క్లాత్ కూడా డైలీ చేంజ్ చేస్తూ ఉంటా. ఒకటి వాష్ చేసేస్తే ఇంకొకటి పెట్టుకుంటాను. కుందులు కూడా రెండు పెట్టుకుంటాను అన్నమాట. ఒకటి కడగడానికి వేసేస్తే ఇంకొకటి అదే కడుగుతూ ఉండ ఉండలేను అన్నమాట. అందుకనే ముందు రోజే పూజ సామాన్లన్నీ పూజ చేసిన తర్వాతే కడిగేసుకుంటా. అందుకే నెక్స్ట్ డే తొందరగా అయిపోతుంది అన్నమాట పూజ. ఇక్కడ విగ్రహాలు కూడా అన్నీ కడిగేసి అన్నిటికీ బొట్లు పెట్టేస్తున్నా.
పిల్లలు చిన్నగా ఉండేటప్పుడైతే ఇలాగ వాళ్ళు వచ్చేసరికంటే నా మొత్తం వర్క్ అంతా డైలీ ఊడవడం తూడవడం అయినా పూజ అయినా వాళ్ళు లేచేంత వరకు కంప్లీట్ చేసేదాన్ని. ఇప్పుడంటే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు కదా, అందుకని ఇప్పుడు ఇప్పుడైనా తన జడలేయడం అని, వాళ్ళకు టిఫిన్స్ అని ఏదో ఒకటి ఉంటాయి. లంచ్ అయితే నాకు ఇచ్చేది లేదండి, దగ్గరే కాబట్టి తర్వాత ఇస్తా లంచ్. ముందు టిఫిన్ చేసి ఇచ్చిన తర్వాత ట్వెల్వ్కి అట్లా తీరిగ్గా ఇవ్వచ్చు లంచ్. అందుకని నాకు అదొక బెనిఫిట్ అన్నమాట. అప్పుడైతే వాళ్ళు పొద్దున తొందరగా లేచేసి అన్నీ క్లీన్ అది చేసుకొని పూజ కూడా చేసేసేదాన్ని. ఇప్పుడు కొంచెం లేట్గానే అవుతుంది. ఏమన్నా పండుగలు అలాగే ఏమన్నా కంపల్సరీ అన్నప్పుడు కొంచెం తొందరగా లేస్తున్నా, లేకపోతే ఇప్పుడు కొంచెం లేటే అన్నమాట. ఇప్పుడైతే ఎక్కువ మా అత్తమ్మ చేస్తున్నారు పూజ. ఇక్కడ నైవేద్యానికి కూడా రెండు ప్లేట్లు పెట్టుకుంటా, ఒకటి వాష్కేస్తే మళ్ళీ నేను నాగపడగ కూడా పెట్టుకుంటాను కదా, అవన్నీ డబల్ డబల్ రెండు ఉన్నాయన్నమాట నా దగ్గర. ఒకటి వాష్కేస్తే ఇంకొకటి పెట్టుకుంటా. అలాగా తొందరగా అయిపోతుంది పూజ అనేది. మనము ఒక ప్లాన్ లాగా చేసుకుంటే వర్క్ అనేవి ఏవైనా చేసుకోవచ్చండి. లేకపోతే చికాకు చిరాకు, వాళ్ళ మీద అరవడం వీళ్ళ మీద అరవడం, అసలు ఎందుకు మన పని మనం చేసుకోవడానికి ఎందుకో అనిపిస్తుంది నాకైతే. కొంచెం మెల్లిగా అయినా సరే నాకు తొందర అనేది ఏం లేదు. నా పనులు నావి, మన పనులు అనుకుంటే కష్టం అవ్వవు. అసలు చెయ్యాలా అనిపిస్తేనే కష్టం అవుతుంది అన్నమాట. ఏ వర్క్ అయినా, మనం ఇంట్లో చేసేదైనా ఏ వర్క్ అయినా సరే మనవి అనుకొని బాధ్యతతో చేస్తే బాగానే ఉంటుందండి. అందుకనే ఒకటే నేర్చుకున్నా నేను, ఎవరు చేసినా చేయకపోయినా ఎవరున్నారంటే చేయడానికి అసలు. చేస్తే మా అత్తమ్మ అప్పుడప్పుడు పూజ చేస్తారు, ఏదో ఒక చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తారు. నా వర్క్ నేను చేస్తూ ఉంటాను అన్నమాట, తీరిగ్గా చేసుకుంటా చేస్తూ ఉంటా. ఇదే వర్క్ అనిపిస్తుంది కానీ ఇంట్లో ఒకటి ఉంటాయండి వర్క్ అసలు చేయడానికి.
పువ్వులు అయితే ఒక బుట్టలలో కవర్లలోనైనా వేసి పెడతాను. ఈ క్లాత్లు అయితే అప్పటిదప్పుడే పిండేసేయాలన్నమాట. రేపటికి మళ్ళీ ఇంకొక చెత్త తీసుకుంటా అలాగా. ఇక్కడ పూజ కూడా అయిపోయింది. ఇంత టైం పడుతుందన్నమాట, forty minute half an hour feed చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్, లేకపోతే మెల్లిగా చేస్తే హాఫ్ అన్ అవర్. లే డైలీ అలవాటు కాబట్టి అలాగా టైం తీసుకున్నట్టు ఉంటుందండి చేయడానికి. ఇక్కడ మెల్లిగా ఈరోజు అసలు హాలిడే కదా, హాలిడే అంటే పిల్లలకి లేదన్నమాట. మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు ఈరోజు, తను కూడా వెళ్ళలేదు. మెల్లిగా అంటే మాకు లేట్గా లేవ్వడం అలా అలవాటు లేదు, మా వారికి నచ్చదన్నమాట. పిల్లలైనా మేమైనా అంతే, హాలిడే ఉన్నా స్కూల్ ఉన్నా లేకున్నా ఇదే వర్క్ ఇలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ టీ కూడా పెట్టేస్తున్నా మా అత్తమ్మకు, నాకు, మా చిన్నత్తకి. మా చిన్నత్త టీ తాగరు, పాలు తాగుతారు అన్నమాట. మా అత్తకి టీ, నాకు పొద్దున్నే టీ పడాల్సిందే అన్నమాట. ఇక్కడ టీ కూడా పెట్టేసి పాలు కూడా కొంచెం కాగపెట్టేసి పెట్టేస్తాను. పెరుగైతే నైటే తోడు పెట్టేస్తా. ఇక్కడ టీ కూడా అయిపోయింది. నైట్ పే దోశలకి పెసరట్టేద్దామని కొంచెం పెసర్లు, మళ్ళీ కొంచెం బియ్యము, కొంచెం మినపప్పు, కొంచెం మెంతులు వేసి నానబెట్టేశాను. అది కూడా మిక్సీకి వేసేసా పొద్దున్నే. ముందు మిక్సీకి వేసేసి ఇవన్నీ వర్క్ చేసుకున్నా, అప్పటి వరకు నానిపోతుందని. ఇక్కడ టీ కూడా అయిపోవచ్చింది. చట్నీ కూడా చేసేసాను అనమాట. పల్లీలు కొంచెం కొబ్బరి ఉంటే చట్నీ చేసేసా. ఇక్కడ గ్యాస్ స్టవ్కి ఏమైందో ఏమో, అసలు ఎనిమిది రోజులు అవుతుంది ఒక స్టవ్ ఆనే చేయట్లేదు. నేను చూద్దాం చూద్దాం అనుకుంటున్నా, ఇలాగే చూడండి. ఏం లేదండి, ఒక పిన్ను తీసుకొని నేను ఎప్పుడన్నా అలా చెక్ చేస్తూ ఉంటా, హోల్ అనేది క్లోజ్ అయిపోయిందన్నమాట. అది ఒక పిన్ను వేసి చూస్తే అప్పుడు కనిపించింది. అసలు తీసేసా, కొంచెం బ్లాక్ అండ్ ఏమో తట్టుకుందన్నమాట లోపల, అప్పుడు వెళ్ళిపోయింది. వెలిగిస్తే మళ్ళీ వెలిగిందన్నమాట. ఇదిగో చూడండి వెలిగింది. చూ నాలుగు స్టవ్ బర్నర్లు నేను దానికోసమే తీసుకున్నా. ఒకదానిపైన టిఫిను, మళ్ళీ పొద్దున పొద్దున ఒకదానిపైన పాలు పెట్టేస్తే ఒకదానిపైన టీ ఉంటుంది. మళ్ళీ నేను హాట్ వాటర్ కూడా కాగబెట్టాలి కదా దీనిపైన, అందుకోసమే హాట్ వాటర్ కోసము.
ఇదన్నమాట. ఎప్పుడన్నా పండగలప్పుడు వంటలు ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు మళ్ళీ నేను ఇక్కడ మా వర్క్ చేసే పిల్లలకి వంట చేసేదాన్ని అప్పుడు. ఇప్పుడు కూడా ఏదైనా పండగలు ఉంటే పెద్ద పెద్ద పండగలకి వంట చేస్తాను అన్నమాట. అందుకనే నాకు తొందరగా అవ్వాలి కదా అనేసి తీసుకున్నా. ఇక్కడ దోశలకు కూడా వేసేస్తున్నా. ఇక్కడ దోశ వేస్తుంటే మా పాప ఉప్మా చేయమ్మా, ఉప్మా పెసరట్టు బాగుంటుందంటే మళ్ళీ పల్చగా ఉప్మా కూడా చేసేసాను. లూజ్గా చేయాలన్నమాట ఉప్మా, పెసరట్టుకి బాగుంటుంది. ఇక్కడ మా అత్తమ్మకి వాళ్ళందరికీ టిఫిన్స్ కూడా ఇచ్చేసాం. మా పిల్లలు కూడా లేచారు ఇప్పుడే. దాని తర్వాత ఇక్కడ ఈరోజు హాలిడే అన్నా కదా, స్కూల్కి వచ్చేసాను అన్నమాట. స్కూల్కి హాలిడే అంటున్నావు, స్కూల్కి ఎందుకు వచ్చావంటే మా పిల్లలకి స్పోర్ట్ డ్రెస్ యూనిఫామ్స్ ఇస్తారంటే ఈరోజు వచ్చానన్నమాట స్పోర్ట్ డ్రెస్ తీసుకెళ్ళడానికి.
ఇదే అన్నమాట వాళ్ళ స్కూలు. ఈ colours red colours, green, yellow మూడు కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి రెడ్ కలర్ తీసుకున్న ఇద్దరికి సేమ్ కలర్స్. దాని తర్వాత మధ్యాహ్నం తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇక్కడ స్పెడ్స్ మా అబ్బాయి ముందు తీసుకున్నా, కానీ వాడి అవి అవి ఫోర్ మంత్స్ అవుతుంది, అసలు వంకర అయిపోయాయి. అందుకని మళ్ళీ ఇంకోసారి చెక్ చేసి తీసుకుందామని వచ్చాను. ఇక్కడ చెక్ చేశారు, మళ్ళీ ఇంకో అవి మెటల్ స్పెడ్స్ లేవంటే మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళాను అన్నమాట. వీళ్ళ దగ్గర లేవని చెప్పారు. అవి వీడికి కావాల్సినవి, పిల్లలకి నచ్చినవి మనకు నచ్చినవి వాళ్ళకి నచ్చవు కదా, అందుకనే వేరేవి తీసుకుందామని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాము. ఇక్కడ నుంచి ముందు ఇక్కడికే వచ్చాను అన్నమాట నేను తీసుకోవడానికి. ఇందులోంచి ఒక్క స్పెట్స్ కూడా నచ్చలేదండి పిల్లలు అసలు. మళ్ళీ వేరే ప్లేస్కి వచ్చాము, కొంచెం దూరమే ఉంది, వేరే ప్లేస్కి వచ్చాను.
ದೊಡ್ಡದು ಅನ್ಸುತ್ತೆ.
వచ్చి మళ్ళీ వేరే ఇచ్చేసి ఆర్డర్ ఇచ్చిపోయినామన్నమాట. మళ్ళీ నైట్ వచ్చి తీసుకోమంటే ఇవి రెండు మూడు రకాలు చూస్తే మళ్ళీ నన్నే అడుగుతాడు.
ಇವು ಮಾಡೆಲ್ ಒಳ್ಳೇದು ಅನ್ಸ್ತದ ಅನ್ಸಾಗಿದು ಎಕ್ಸಾಸ್ಟ್ ಈ ಶೇಪ್, ಇದು ಇದು ಈ ಶೇಪು ಅದು ಫಸ್ಟ್ ಹಚ್ಕೊಂಡಿಂದೆ ಲುಕ್ ಕೊಡುತ್ತೆ.
వాడికైతే ఇష్టము, మళ్ళీ నన్ను అడుగుతాడు. మళ్ళీ నచ్చినవి తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట.
ಹ್ಮ್.
మళ్ళీ ఇంటికి వచ్చేసి ఈరోజు మార్కెట్ అన్నా కదా, మా మమ్మీ వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే. మా అన్న వాళ్ళు ఉంటారు, మమ్మీ వాళ్ళు ఉండరు అన్నమాట. మమ్మీ నా అమ్మ నాన్న ఇద్దరు ఊర్లో ఉంటారు. మా అన్న వదిన ఇక్కడ దగ్గరే ఉంది. వాళ్ళ ఇంటికి వచ్చే పైన పైన ఉంటారన్నమాట. ఇక్కడే మార్కెట్, ట్యూస్డే రోజు మార్కెట్ ఉంటుంది ఇక్కడ. ట్యూస్డే ట్యూస్డే ఇక్కడ నుంచి తీసుకెళ్తాను అన్నమాట. నేను కూరగాయలు తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ మళ్ళీ కూరగాయలు కూడా తీసుకొని ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వంట కూడా చేయాలి. వంట కర్రీ అయితే వండింది మా వారిది వారం అన్నమాట. ఏమన్నా టిఫిన్కి చేయాలి. ఇవే స్ప్రెడ్స్ కూడా వచ్చేసాయి. నైన్ నైన్కి వస్తాయంటే మళ్ళీ తీసుకొచ్చేసాడు. ఇదన్నమాట స్ప్రెడ్స్. ఈ కూరగాయలు తడిసాయి కదా, అందుకే నేను వెళ్ళేసరికి వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడుతుంది అందుకనే తీసుకొచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ ఆరపెట్టేశాను. టిఫిన్కి కూడా మా వారికి ఉప్మా చేసేసా. మళ్ళీ కొంచెం రైస్ కూడా వండేసాను. మధ్యాహ్నం రైస్ ఉంటే కొంచెం పులిహోరలాగా చేసేసా. ఇదండి ఇవాళ వీడియో. ఎవరికన్నా నచ్చితే like, share and subscribe.
Thanks for watching. Bye అండి.